ఎవరైనా వ్యక్తి ఇంట్లో వాళ్ళ వ్యక్తులు చూడండి ప్రేక్షకులారా, ఒక సోప్ తీసుకోండి, రిన్ బార్ సబ్బు, విమ్ బార్ సబ్బు కానీ, Surf Excel, tooth paste, tooth powder, అలాగే షాంపూ, హ్యాండ్ వాష్ అన్నీ తీసుకొని ముంగడ పెట్టుకోండి. ఒక్కసారి వెనకాల ఇంగ్రీడియంట్స్ చూడండి, దాంట్లో సోడియం లారేట్ సల్ఫేట్ కానీ సోడియం లారైల్ సల్ఫేట్ కానీ ఉంటుంది పదార్థం.
హ్మ్. హ్మ్.
అది జస్ట్ గూగుల్లో కొట్టండి, మొత్తం క్యాన్సర్ అయినా వస్తుంది. మరంత పెద్ద డేంజర్ పదార్థము అప్పుడే పుట్టువంటి పసిపిల్లల మీద కూడా జాన్సన్ బేబీ జాన్సన్, నేను టెడ్డీ బార్ సోప్ వాడతానా, ఎందుకండి ఇవన్నీ? ప్రతిదీ గుడ్డు మాంసంతో తయారవుతుంది, SLS తోటి చేస్తున్నది. అసలు సోప్ అంటే సాపోనిఫికేషన్ రియాక్షన్ అంటే ఏంటిది? కొబ్బరి నూనె ఉన్ను లై అని ఉంటుంది, సోడియం హైడ్రాక్సైడ్ అని, దాంతోపాటు రియాక్షన్ అయితేనే సాపోనిఫికేషన్ రియాక్షన్ జరిగి ఒరిజినల్ కోకోనట్ ఆయిల్ కానీ లేకపోతే ఒలివ్ ఆయిల్ తోటి కానీ ఆయిల్ బేస్ చేసుకొని సోప్ తయారు చేయాలి.
హ్మ్. హ్మ్.
అంత ఓపిక ఏమనుకుంటుంది?
హ్మ్. ఆ!
ఈ తెచ్చుడు గొడ్డు మాంసం దాంట్లో కలుపుడు, మంచిగా పర్ఫ్యూమ్ వేసి అబ్బాయి ఏం సబ్బు అన్నట్టు ఆలోచన వస్తుంది.
<chuckles>